తాలింపు వేసేసుకుని బాగా కలిసేటట్టుగా కలిపేసుకుందామండి. ఇలా తయారు చేసుకున్న పచ్చడి వారం రోజుల వరకు నిల్వ ఉంటుందండి. పచ్చడి కూడా చాలా కమ్మగా ఉంటుంది.
హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Aha Emi Ruchi. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడు పదంటే పది నిమిషాల్లో పుదీనా టమాటా రోటీ పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఈ పుదీనా టమాటా రోటీ పచ్చడి అన్నంలోకి సూపర్ టేస్ట్ని ఇస్తుందండి. ఇంట్లో కూరలు ఏమీ లేనప్పుడు ఈ పుదీనా పచ్చడితో మొత్తం అన్నం అంతా కూడా తినేయచ్చండి, అంత రుచిగా ఉంటుంది. ఇది అన్నంలోకే కాకుండా ఏదైనా టిఫిన్లో కూడా చాలా బాగుంటుందండి. పుదీనా టమాటా పచ్చడిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాము. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చినట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.
పుదీనా టమాటా రోటీ పచ్చడి తయారు చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకుని కడాయి వేడైన తర్వాత ఒక రెండు టేబుల్ స్పూన్లు వేరుశనగులు వేసుకుని వేయించుకోవాలండి. సన్నని మంట పైన ఈ వేరుశనగులు వేయించుకుంటే లోపల వరకు కూడా ఫ్రై అవి పచ్చడి కూడా చక్కగా కమ్మగా ఉంటుంది. ఇలా కొద్దిగా కలర్ మారిన తర్వాత ఒక స్పూను ధనియాలు వేసుకోవాలి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక పది మెంతులు వేసుకోవాలి. ఇలా వీటిల్ని ఆయిల్లో వేయించుకోకుండా ఓన్లీ ప్యాన్ పైన వేయించుకుని పచ్చడి చేసుకుంటే పచ్చడి చాలా బాగుంటుంది. అలాగే ఎక్కువ రోజులు నిల్వ కూడా ఉంటుందండి. ఇలా మొత్తం అన్నిటిని కూడా కలర్ మారేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి వీటిల్ని ఒక ప్లేట్లోకి తీసుకుందామండి. ఇప్పుడు వీటిల్ని బాగా చల్లార పెట్టుకుందామండి. అదే కడాయిలో ఒక రెండు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత పుదీనాని తీసుకోవాలండి. ఆకులన్నింటినీ కూడా తుంచుకుని శుభ్రంగా కడిగేసుకుని నీళ్ళన్నీ కూడా వాడేంత వరకు పక్కన పెట్టేసుకున్నానండి. ఒక మీడియం సైజులో ఉండి మూడు కట్టలు తీసుకున్నానండి. ఇక్కడ గుప్పిళ్ళలో చూసినట్టయితే ఒక మూడు గుప్పిళ్ళ వరకు పుదీనాని తీసుకున్నాను. ఇలా కడిగి పెట్టుకున్న పుదీనాని ఆయిల్లో వేసుకుని వేయించుకుందాము. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని పుదీనా ఆకుల్ని ఆయిల్లో వేయించేసుకుందామండి. పుదీనా మగ్గేటప్పుడు వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి. ఇందులో ఉండే వాటర్ అంతా కూడా డ్రై అయిపోయేంత వరకు ఈ పుదీనాని ఆయిల్లో మనం వేయించుకోవాలి. పుదీనాలో ఉండే పచ్చి వాసన అంతా పోయి మంచిగా ఉంటుంది. ఇలా పుదీనా మొత్తం డ్రైగా అయిపోయేంత వరకు ఆయిల్లో వేయించేసుకుని ఇప్పుడు దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము. ఇప్పుడు ఇది కూడా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకుందామండి. అదే కడాయిలో ఒక టేబుల్ స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక పది పచ్చిమిరపకాయలు తీసుకుని మధ్యలో ఘాట్లు పెట్టుకుని వేసుకోవాలండి.
ఒక నాలుగు ఎండుమిరపకాయల్ని రెండుగా కట్ చేసుకుని వేసుకుందాము. మీరు కావాలి అనుకుంటే పూర్తిగా పచ్చిమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు, లేదా ఎండుమిరపకాయలతో అయినా చేసుకోవచ్చు. ఇలా రెండు మిక్స్ చేసుకుని చేసుకుంటే పచ్చడి కలర్ బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పచ్చిమిరపకాయలు ఎండుమిరపకాయలు ఆయిల్లో బాగా ఫ్రై అయిన తర్వాత మీడియం సైజులో ఉండే ఐదు టమాటాలు తీసుకుని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకుని వీటిల్లో వేసుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు టమాటాలన్నింటినీ కూడా వేయిస్తే త్వరగా వేగిపోతాయండి. తర్వాత నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకుని ఇలా విడదీసుకుని ఇందులో వేసుకోవాలండి. టమాటాల్లో ఊరే నీళ్ళన్నీ కూడా ఇంకిపోయేంత వరకు మనం వేయించాలి. దీంట్లో కొద్దిగా పసుపును కూడా వేసుకుందాము. ఇప్పుడు మొత్తం అంతా కూడా కలిపేసుకుని మూత పెట్టేసి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వీటిని బాగా మగ్గిందామండి. టమాటాలన్నీ కూడా ఇలా చక్కగా మగ్గిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారేంత వరకు పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు రోటిని శుభ్రం చేసుకున్న తర్వాత ముందుగా వేయించుకున్న ధనియాలు, జీలకర్ర అలాగే పల్లీల్ని ఇప్పుడు ముందుగా రోట్లో వేసుకుని రుబ్బుకుందామండి. ఇప్పుడు ఇందులో టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఎండుమిరపకాయలు వేయించుకున్నాం కదా, ఇందులో వేసేసుకుందామండి. ఆల్రెడీ ఇందులోనే మనం చింతపండును కూడా వేసేసుకున్నాము. ఒక నాలుగైదు పచ్చి వెల్లుల్లి రెబ్బలను కూడా తొక్క ఒలుచుకుని ఇందులో వేసుకోవాలి. ఏ పచ్చడి అయినా కానీ మనం రోట్లో వేసుకుని రుబ్బుకుంటే పచ్చడి చాలా రుచిగా ఉంటుంది. వేయించి పెట్టుకున్న పుదీనాకును కూడా ఇందులో వేసేసుకుని రుబ్బేసుకుందాము. రుచికి సరిపడినంత ఉప్పును కూడా వేసేసుకుందామండి. చూడండి, మరీ మెత్తగా కాకుండా బరక బరకగా రుబ్బుకోవాలి. ఇప్పుడు ఇలా రుబ్బుకున్న దీన్ని ఒక బౌల్లో తీసేసుకుందాము.
ఇప్పుడు ఈ రోట్లో వేడి వేడి అన్నం వేసుకుని కలుపుకుని తింటే ఎంత కమ్మగా ఉంటుందండి. నా చిన్నప్పుడైతే మా నాన్నమ్మ వాళ్ళు ఇలా రోటి పచ్చడి చేసే ప్రతిసారి కూడా ఇందులో కొంచెం అన్నం కలుపుకుని ఒక్కొక్క ముద్ద అందరికీ కూడా పెట్టేవారండి. ఇలా తినడం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది, ఆ ఆనందమే వేరండి. ఇలా కలుపుకుని తింటే చిన్ననాటి జ్ఞాపకాలు కూడా గుర్తుకొస్తాయని నేను ఈ విధంగా కలుపుతున్నానండి. మీరు కూడా ఇలా తినుంటే కనుక ఈ వీడియో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోవద్దండి. తప్పకుండా కామెంట్ చేయండి. ఈ పుదీనా పచ్చడి అరుగుదలకి చాలా మంచిదండి. రోటీ పచ్చడి కదండి, చాలా టేస్ట్ వచ్చేసింది. చూసారు కదండి, మీ అందరికీ కూడా ఎంతో బాగా హెల్ప్ అయ్యే ఈ వీడియోని మీరు చూడడమే కాకుండా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని హెల్దీ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.